హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను ఇక్కడ పొద్దు పొద్దున్నే ఉప్మా చేస్తున్నానండి. ఈ ఉప్మా కథ ఏంది కూడా చెప్తాను. మా పెద్దబాబు 2 వీక్స్ నుంచి అయితే పెసరట్టు ఉప్మా అడుగుతున్నాడు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకి పొద్దు పొద్దున్నే ఇట్లాంటివన్నీ అంటే చాలా కష్టము. ఏదో ఒక్కటి ఇడ్లీ అన్నా, దోశ అన్నా, పొంగలి, ఉప్మా, సేమియా ఉప్మా సంథింగ్ అలా చేసుకోవచ్చు. కానీ ఈ పెసరట్టు ఉప్మా అంటే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనం కొంచెం హాలిడే ఉన్నప్పుడు, అందరు ఇంట్లో ఉన్నప్పుడు హ్యాపీగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ అసలు ఇంట్లో పెసలు కూడా లేవు, పొట్టి పెసలు. ఇంకా మా రోహిత్ అయితే వాళ్ళ తాతయ్య దగ్గర చెప్పాడనమాట, తాతయ్య మనం పెసరట్టు ఉప్మా చేసుకుందాము అని చెప్తే మా మామయ్య అయితే పెసలు తెచ్చారండి. నేను నైట్ నానేసానమాట. నైట్ నానేసి పొద్దునైతే మిక్సీ పట్టాను. ఇంకా పెసరట్టు అంటే ఉప్మా అంటే ఇంకా ఉప్మా ఉండాలి కదా. ఒక్క గ్లాసు రవ్వ అయితే వేసి చేశానమాట. ఇక్కడైతే ఇంకా ఉప్మా అయితే ఫైనల్గా అయిపోయింది. ఉప్మా అంటేనే మా పెద్దోడికి కష్టమండి. కానీ పెసరట్టు ఉప్మా చాలా రోజులు అయిపోయింది నిజమే తిని. వాడికి కూడా ఎందుకు గుర్తొచ్చిందో టక్కన. ఈ వీడియో సోమవారం రోజు తీసిన వీడియో అండి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చూసారా, ఉప్మా చేసేసాను. అలాగే కొంచెం బియ్యం ఎక్కువ పెసలు ఉండేలాగా చూసుకొని పొద్దున్న అయితే నేను పెసలు అయితే నానేసి మిక్సీ పట్టాను. ఇంకా చట్నీ ఉండాలి కదండి, చట్నీ మెయిన్. ఈ మూడు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను దోశలు వేయడం స్టార్ట్ చేశాను. ఉప్మా నేను కొంచెం ఎక్కువగా స్టార్టింగ్ ఎక్కువ వేసాను అనిపించింది. కొంచెం పెట్టుకోవాలి, పిల్లలకే కదా ఫస్ట్ పోసిస్తాము. వాళ్ళకి ఏంటంటే ఉప్మానే తిన్నట్టుగా ఫస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే నేను ఓకే పర్లేదు కొంచెం అంటే మితంగానే పెట్టాను. కానీ మా వాడు రెండో దోశకి అమ్మ ఉప్మా ఇంకా కొంచెం పెట్టమ్మా అన్నాడు. చూసారు కదా, ఇలా ఉప్మా పెట్టి మధ్యలో మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసాను అనమాట. ఇంకా సిమ్లో కాల్చేసుకొని అలాగా తీసుకున్నామంటే చాలా బాగా వస్తుంది మనకు. ఈ పెసరట్టు ఉప్మా ఏంటంటే ఒక 2 తింటే ఎక్కువ, అంటే ఇవి మితమైన దోశలే కాబట్టి ఇంకా అంటే 2 తింటే కరెక్ట్గా ఉంటుంది, మూడో తిన్నామంటే ఎక్కువైపోతుంది. ఉప్మా అది కాకుండా దోశ, చట్నీ కదా, ఈ 3 అంటే ఎక్కువైపోతుంది. మా వాడు రే నీకు నచ్చింది చేశాను కదా అని అంటే అవునమ్మా అని ముద్దు పెట్టేసిపోయాడు అనమాట. ఇంకా సెకండ్ అయితే మా చిన్నోడికైతే పోసిస్తున్నాను ఇక్కడ దోశ. వాడికి కూడా చాలా ఇష్టం అండి, ఉప్మా అన్న ఇష్టమే, ఈ దోశ అన్న ఇష్టమే. పిల్లలు ఎట్లా చేంజ్ అయిపోతారో ఎప్పుడు ఏమో తెలియదండి. ఒక్కొక్కసారి వాళ్ళు అడిగినప్పుడు అరే నువ్వు తింటావా నువ్వు తినవు కదరా అని అంటుంటాం మనం, అలా ట్విస్టులు ఇస్తుంటారనమాట. ఇంకా ఈ అంటే మండే సారీ అదేనండి సోమవారం రోజు హాలిడే వచ్చింది కదా, ఆ రోజు ఫ్రీగా ఉంటాం, ఇంట్లోనే ఉంటాం కాబట్టి అందరం కూడా ఆ రోజు చేశానమాట. మా చిన్నోడు కొంచెం కెమెరా ఫోన్ వీడియో తీస్తున్నానంటే పారిపోతాడు. ఇప్పుడైతే రారా దగ్గరికి రారా అని చెప్పి అలా కొంచెం అలా అలా ముద్దులాడామన్నమాట. ఇంకా ఫైనల్గా అందరికీ పోసిచ్చేసాను. మా అత్తమ్మ అయితే పూజ చేసుకుంటున్నారు, ఇంకా నేను కూడా పోసేసుకొని తింటున్నాను అనమాట. లాస్ట్లో మా అత్తమ్మ తిన్నారు, చాలా బాగుందండి. నిజంగా ఒక 2 తింటే ఎక్కువ అనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.